విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి గత ఏడు సంవత్సరాల నుంచి ఆర్టిజన్ అనే పేరుని ఏదైతే వెట్టి చాకరీ చేయించుకున్నటువంటి మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వాన్ని కానీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఏపీఎస్ఈబీ రూల్స్ ప్రకారం కూడా కన్వర్షన్ అనే విధానం ఉన్నది. మాకి నడుస్తున్నటువంటి ఏదైతే అడ్జస్టింగ్ రూల్ పెట్టకుండా కొత్త రూల్ పెట్టారో ఆ రూల్ని మనం ఆఫ్ చేసి మా కన్వర్షన్ విధానం ఇవ్వాలనేది మా యొక్క జేఏసీ డిమాండ్. మా యొక్క జేఏసీలనే కన్వర్షన్ అనేది ఉంది. కన్వర్షన్ అనేది ఇప్పుడు అడ్జస్టింగ్ రూల్లో సీపర్కి ఇస్తున్నారు, అలాగే అటెండర్కి ఇస్తుండ్రు, ప్రతి ఒక్కరికి కూడా కన్వర్షన్ అనే విధానం ఉండేది. ఆర్టిజన్లకు మాత్రం అన్యాయం గురి అవుతున్నారు, వారికి ఏ హక్కులు ఇవ్వటం లేదు. దాంతో మేము ప్రశ్నించేది ప్రభుత్వాన్ని కానీ మేనేజ్మెంట్ కానీ ఒకటే, ఏంటంటే అసలు వీళ్ళు ఎంప్లాయీలా కాదా అది చెప్పాలి. మేనేజ్మెంట్ కానీ ప్రభుత్వం కానీ వీళ్ళు ఎంప్లాయీలా కాదా? వీళ్ళు ఎంప్లాయీలు అయితే విద్యుత్ సంస్థలో వీళ్ళు ఎంప్లాయీలు అయితే చిన్నపాటి ఒక స్కేల్ తీసుకున్న ఎంప్లాయీలు అయితే వీళ్ళ గ్రాడ్యుటీ ఏంటి? పదహారు లక్షలు ఇస్తున్నారా లేదా? వీళ్ళకి ఇచ్చేటువంటి ప్రతి హక్కు వస్తుందా లేదా అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మిత్రులారా, చాలామంది ఆర్టిజన్ కార్మికులు మరి రిటైర్డ్ అయిన తర్వాత కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. గత ఇరవై సంవత్సరాలు పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పనిచేశాడు, రెండు వేల పదిహేడులో ఆర్టిజన్గా అవతారం ఎత్తాడు. అయినా కూడా ఈ రోజు వరకు వాళ్ళు మరి వాళ్ళ హక్కులు ఈ రోజు వరకు రాలే. అందువల్ల మేము కొంతమంది కార్మిక సంఘాలు కలిసి ఈ యొక్క కన్వర్షన్ విధానాన్ని సాధించాలని ఒక చిత్తశుద్ధితో ఉన్నాము. ఆ చిత్తశుద్ధితోనే ఈ జేసీగా ఫైమ్ అయ్యాము. ఇప్పుడు ఈరోజు ఆర్టిజన్ కార్మికులు విద్యుత్ సంస్థలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వీళ్ళు ప్రతి విషయంలో కూడా వీళ్ళే కష్టపడి పనిచేస్తున్నారు. వీళ్ళ జీతభత్యాలు చూస్తేనేమో అతి తక్కువ జీతభత్యాలు. మరి ఎంప్లాయీలు అని చెప్తారు, చిన్నపాటి ఎంప్లాయీలు, వీళ్ళ స్కేల్ తక్కువ ఉంది, వీళ్ళకి డిఏ ఉంది, హెచ్ఆర్ఏ ఉంది, అలవెన్సులు ఉన్నాయి అంటున్నారు. మరి రిటైర్డ్ అయ్యేటప్పుడు వాళ్ళకి మరి సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళకి జరుగుతున్న అన్యాయము వాళ్ళకి ఏమున్నాయి? ఏమి కూడా జరగట్లేదు. అది ప్రభుత్వం ఆలోచించాలి. అట్లాగే కన్వర్షన్ అని ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు ఎస్పీడిసిలో ఎన్పిడిసిలో రెండు వేల రెండు వందల పోస్టులు జేఎల్ఎంగా మరి ఫిలప్ చేయడానికి నోటిఫికేషన్ ఇయ్యనున్నారు. అది అన్యాయం. గతంలో అంటే ప్రొవిజన్ లేదు, వీళ్ళకి ఏమీ లేదు, వేటేజ్ మార్కుల మీద కోర్టు ఆర్డర్ ప్రకారంగా కోర్టు డైరెక్షన్ ప్రకారంగా కొంతమందికి వేటేజ్ మార్కులు ఇచ్చి, పోల్ క్లెయిమ్ ఇచ్చి కొంతమంది జేఎల్ఎంలు అయ్యారు. కానీ ఇప్పుడు వయసు పెరిగిపోయింది, వీళ్ళు కూడా నలభై ఐదు సంవత్సరాలు దాటిపోయినాయి. కాబట్టి కన్వర్షన్ అనే విధానము ఖచ్చితంగా అమలు చేయాలని ఇటు డిమాండ్ మేము చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి. ఆ నోటిఫికేషన్ తక్షణమే ఆపాలని కూడా జేఏసీ డిమాండ్ చేస్తుందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. Thank you.